ఓ నాలుగైదు సార్లు వాంతులు అయితేనే నీరసం వచ్చేస్తుంది. అలాంటిది గంటకు పదిహేను సార్లు, అలా రోజుకు ఓ మూడు వందల నుంచి మూడు వందల అరవై సార్లు వాంతులైతే ఎలా ఉంటుంది? పాపం ఆ అమ్మాయి పరిస్థితి అదే. ఆమెకు గంటకు పదిహేను సార్లు వాంతులు అవుతాయి. కారణం సివిఎస్ అంటే సైక్లిక్ వామిటింగ్ సిండ్రోమ్. ఈ వ్యాధి స్త్రీలలో మైగ్రేన్తో బాధపడే వారిలో అరుదుగా వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా రెండు శాతం మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారట. అమెరికాకు చెందిన సర్షే జెరూనియాన్ ఈ వ్యాధితో బాధపడుతుంది. ఈ వ్యాధిలో గంటకు పదిహేను సార్లు కంటే ఎక్కువ వాంతులు వస్తాయని సినీ దర్శకురాలుగా పనిచేస్తున్న ఆమె చెప్పింది. మానసిక ఒత్తిడి లేదా మైగ్రేన్ కారణంగా ఈ వాంతులు వస్తాయని వైద్యులు చెప్పారని, అసలు ఆ వ్యాధిని నిర్ధారించడంలో జాప్యం చేసి తనను డిప్రెషన్ రోగిగా అంచనా వేశారని తెలిపింది. ఇరవై తొమ్మిది ఏళ్ల సెరిషే జిరూనియాన్కు ప్రారంభంలో వైద్యులు ఆమెకు మైగ్రేన్గా తప్పుగా నిర్ధారణ చేశారని ఆమె చెప్పింది. ఈ చికిత్స ఆమె ఆరోగ్యాన్ని మరింత దిగజార్చిందని, ఈ కారణంగా ఆమె చాలాసార్లు ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చిందని వాపోయింది. పదే పదే వాంతుల వల్ల మానసికంగా బలహీనపడినట్లు చెప్పుకొచ్చింది. బరువు కూడా తగ్గిపోయిందని, ఓ దశలో ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన కూడా వచ్చిందని చెప్పింది. రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై మూడులో తనకు సైక్లిక్ వామిటింగ్ సిండ్రోమ్ ఉన్నట్లు గుర్తించినట్లు తెలిసింది. అంత తీవ్రమైన అనారోగ్యం ఉన్నప్పటికీ ఆమె తన సినిమా దర్శకత్వాన్ని వదులుకోలేదు. సెరిషే జిరూనియాన్ నథింగ్ సాలిడ్ అనే కామెడీ చిత్రాన్ని రచించి దర్శకత్వం వహించారు. వామ్కామ్ అనే చిత్రం ఆగస్టులో విడుదల కానుంది. ఈ చిత్రం ఇలాంటి వ్యాధులతో బాధపడుతున్న వ్యక్తులను మానసికంగా స్ట్రాంగ్గా చేసేందుకు ఆమె చేసిన ప్రయత్నంగా చెప్పవచ్చు.